శారద చూపించే ప్రేమకు భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, ఎందుకంటే నేనంటే మీకు అంత ప్రేమ, మన మధ్య ఏ బంధం ఉందని అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా అప్పుడే మన అంటూ వేరు చేస్తున్నావేంటి? నా కూతురు పూర్ణి ఎంతో నువ్వు కూడా నాకు అంతే. నువ్వు మా ఇంటిని నిలబెట్టిన దేవతవు. అసలు నువ్వు చేసిన త్యాగానికి జీవితాంతం నా కుటుంబం అంతా నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాలని అనుకుంటుంది. కానీ మాకు అంత అదృష్టం లేదు కదా. రేపో మాపో మీ వాళ్ళెవరో తెలిస్తే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతావు. అప్పుడు ఈ ఆంటీ పరాయిదవుతుంది. కనీసం మమ్మల్ని అప్పుడప్పుడు చూడ్డానికైనా మీ వాళ్ళు నిన్ను రాణిస్తారో లేదో అని చెప్పి శారద బాధగా చెబుతూ ఉంటే, ఇకప్పుడు భూమి, లేదంటీ, నా వాళ్ళెవరో తెలిసినా కూడా నేను మీ మనిషిని, తప్పకుండా నేను ఆ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, నిజమా భూమి, నువ్వు అలా అంటూ ఉంటే నాకు ఆనందంగా ఉంది. ఇలా అడగొచ్చో లేదో తెలీదు, కానీ నా మనసులో మాట నీకు చెప్పాలనిపిస్తుంది. అమ్మ భూమి, నా కొడుకుని పెళ్లి చేసుకొని నువ్వు కూడా శాశ్వతంగా మా ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి మౌనంగా ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమి, గుడిలో నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు నువ్వు సమాధానం చెప్పలేదు. కనీసం ఇప్పుడైనా అమ్మ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు భూమి అంటూ గగన్ ఆశగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక శారద అలా అడగడంతో భూమి ఏం మాట్లాడలేక, ఆంటీ నేను ఇప్పుడు అప్పుడే ఏమీ చెప్పలేను, త్వరలోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, మీరు నాకు కావాలి. నేను చెప్పబోయే సమాధానాల వల్ల మీరు నాకు ఎట్టి పరిస్థితులను దూరం అవ్వకూడదు, అందుకోసమే నా ఈ ప్రయత్నం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నీ వెనకాల మేమున్నామని గుర్తుపెట్టుకో. నీకెప్పుడు ఏ సమస్య వచ్చినా నీ వెనక నేను నా కొడుకు అండగా ఉంటామన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకో. ఏ సమస్య వచ్చినా ఏమాత్రం ఆలోచించకుండా మాతో చెప్పు అని అలా శారద అంటూ ఉంటే, తప్పకుండా అంటే thanks అండి, నాకు మీరు తప్ప అయిన వాళ్ళు ఎవరున్నారు, నాకు ఏ సమస్య వచ్చినా చెప్పుకునేది మీతోనే కదా అని చెప్పి అలా భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. త్వరగా నేను పూర్తి చేయాల్సిన పనులన్నీ కూడా పూర్తి చేసి ఆ ఇంటికి తప్పకుండా వస్తానా ఆంటీ అని చెప్పి భూమి చెప్పడంతో ఇక శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సరే అమ్మ భూమి, వస్తాను.
నాకు నిన్ను వదిలి వెళ్ళాలని అస్సలు లేదు. కానీ నేను ఎక్కువసేపు ఇక్కడ ఉండడం వల్ల ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే మళ్ళీ నిన్ను నానా మాటలు అంటారు. అందుకే నేను వెళ్ళలేక వెళ్తున్నాను అని చెప్పి అలా శారద భూమికి ముద్దు పెట్టి టాబ్లెట్స్ టైంకి వేసుకో అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా బాయ్ భూమి అంటూ అలా కారులో వెళ్ళేటప్పుడు అద్దంలో నుండి భూమి రూపాన్ని చూస్తూ అలా ఎమోషనల్ అవుతూ ఉంటే భూమి కూడా గగన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లోకి వచ్చిన తర్వాత అపూర్వ భూమితో, ఏం భూమి, నాటకం మొదలు పెడతామా? నువ్వు చెప్పిన ప్లాన్ ప్రకారమే శోభచంద్ర పూనినట్టుగా నువ్వు నాట్యం చేస్తూ ఉండు, నేను వెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుచుకొని వస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే తప్పకుండా నీకు ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఇస్తాను, వెళ్ళు, వెళ్ళి నాన్నని పిలుచుకురా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మనసులో, అపూర్వ మా అమ్మ కలల్ని నా కళ్ళ ముందే కరిగించేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? ఈరోజు ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సింది ఇచ్చి తీరుతాను. అమ్మని అమాయకురాల్ని చేసి ఆ రోజు బలి తీసుకున్నావు. ఇన్ని సంవత్సరాలు ఈ కోట్ల ఆస్తిని నువ్వు నీ కూతురు అనుభవించారు. ఇప్పుడు అమ్మ కన్న కలల్ని కూడా నాశనం చేయాలని చూస్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అనుకున్నారు అని చెప్పి అలా భూమి ఇక ఆవేశంతో శోభచంద్ర ఫోటో ముందు నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ భూమి ప్లాన్ ప్రకారం శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా భూమి హాల్లో నాట్యం చేస్తుంది బావా, శోభచంద్ర అక్క మళ్ళీ భూమిలోకి పూనినట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అపూర్వ? శోభ వచ్చిందా? ఇప్పుడు శోభ ఎందుకు వచ్చినట్టు అని చెప్పి అలా శరత్చంద్ర లేచి హడావిడిగా హాల్లోకి వస్తూ ఉంటాడు. ఇక అలా భూమి నాట్యం చేసే చప్పుడు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అప్పుడు అపూర్వ శరత్చంద్రతో, బావా శోభ అక్క దేని గురించో బాధపడుతున్నట్టుగా ఉంది, శోభ అక్క ఏం అడిగితే నువ్వు అది చెయ్యి బావా అని చెప్పి అపూర్వ ఖచ్చితంగా ఇప్పుడు అది నా కూతురు పేరు మీద ఆస్తి రాయమని అడుగుతుంది. ఇప్పుడు నేను ఇలా చెప్పడం వల్ల బావ తప్పకుండా చేస్తాడు అని చెప్పి అపూర్వ తనలో తాను ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక భూమి అలా ఆవేశంగా నాట్యం చేస్తూ ఉంటే పర్వాలేదు, దీనికి తిండి లేకుండా మార్చిన నకనకలాడకుండా పర్ఫార్మెన్స్ బాగానే ఇస్తుంది. ఈ పర్ఫార్మెన్స్ చూస్తే ఖచ్చితంగా బావ నా కూతురు నక్షత్ర పేరు మీద ఆస్తి రాయడం ఖాయమని చెప్పి అపూర్వ తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక భూమి అలా శోభచంద్రలాగా నాట్యం చేస్తూ ఉంటే శరత్చంద్ర శోభ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. వచ్చావా చంద్ర అని చెప్పి శోభలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు శోభ, మా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను వచ్చింది నా చెల్లెలు అపూర్వ కోసం అని చెప్పి శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. నా చెల్లెలు అపూర్వ నేను చనిపోయిన తర్వాత ఈ కుటుంబాన్ని కంటికి రెప్పలాగా చూసుకుంది. బావా బావా అంటూ నీ మీద ప్రేమ కురిపించింది. అటువంటి అపూర్వకు నువ్వు ఏమిచ్చి రుణం తీర్చుకోగలవు అని చెప్పి శోభలాగా భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, చెప్పు శోభ, నువ్వేం చెప్తే అది చేస్తాను. అపూర్వ చేసిన త్యాగానికి తను నన్ను ప్రేమగా చూసుకున్నందుకు నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శోభ ఆస్తి మొత్తం రాసివ్వగలవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర తప్పకుండా అపూర్వ పేరు మీద ఇప్పుడే ఆస్తి మొత్తం రాసిచ్చేమన్నా రాసిచ్చేస్తాను. చెప్పు శోభ, ఇది నీ ఆస్తి, నీ ఆస్తి ఎవరికి చెందాలో చెప్పే హక్కు నీకు మాత్రమే ఉంది అని చెప్పి అలా శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఇదేంటి భూమికి ఏమైంది, ఎందుకు ఇలా శోభచంద్రలాగా ఆస్తి మొత్తం కూడా అపూర్వ పేరు మీద రాయమని అడుగుతుంది? ఒకవేళ భూమి ఏదైనా ప్లాన్ చేస్తుందా, లేదంటే అపూర్వ ఏదైనా బ్లాక్మెయిల్ చేయడం వల్ల భూమి ఇటువంటి నిర్ణయం తీసుకుని ఉంటుందా అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. భూమి అపూర్వకి ఎదురుగా వచ్చి నిలబడి శరత్చంద్రతో, చూడు చంద్ర, అపూర్వ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంది. అటువంటి అపూర్వ కానీ తన కూతురు నక్షత్ర కానీ ఆస్తి రాసిస్తే అప్పుడు వాళ్ళ ప్రేమకు వెలకట్టినట్టు అవుతుంది, వాళ్ళని అవమానించినట్టు అవుతుంది. అందుకే నువ్వు కూడా వాళ్ళు నిన్ను ఎంతలా అయితే ప్రేమించారో, ప్రాణంగా చూసుకున్నారో అంతకంటే ఎక్కువగా వాళ్ళని ప్రేమించు. కానీ నువ్వు వాళ్ళకి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళకు నువ్వు డబ్బులు ఇస్తే వాళ్ళను అవమానించినట్టు అవుతుంది, వాళ్ళను అవమానిస్తే నన్ను అవమానించినట్టే అవుతుంది అని చెప్పి శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అలాగే శోభ, నువ్వన్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వాళ్ళకు ఆస్తి రాసివ్వను. మరి ఈ ఆస్తి మొత్తం చెందాల్సింది ఎవరికి శోభ, చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో ఈ ఆస్తి మొత్తం చెందాల్సింది మన బిడ్డకు. మన బిడ్డ బతికి ఉందని చెప్పాను కదా చంద్ర. తను నీ కళ్ళ ముందే అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బతుకుతుంది. నేను కన్న కలల్ని నిజం చేయాలంటే ఈ ఆస్తి మొత్తం కూడా నా కూతురికే చెందాలి అని చెప్పి అలా శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి శోభ నువ్వు అనేది? మన బిడ్డ బతికి ఉందా? నా కళ్ళ ముందే ఉందా? ఎవరు మన బిడ్డ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. తప్పకుండా చెప్తాను చంద్ర అంటూ అపూర్వ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని శోభచంద్ర ఫోటో దగ్గరున్న టేబుల్ కేసి టప్పి టప్పిమని కొట్టి ఇక ఆ ఫోన్ని నాశనం చేస్తుంది. మన బిడ్డ మరెవరో కాదు చంద్ర, భూమి అని చెప్పి అలా శోభచంద్రలాగా భూమి శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఏంటి శోభ నువ్వనేది, మన బిడ్డ భూమినా అని చెప్పి శరత్చంద్ర ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో శోభచంద్ర, అవును మన బిడ్డ భూమిని. ఆ రోజు నేను ప్రాణాలు విడుస్తూ మన బిడ్డను కిటికీలో నుండి బయటకు విసిరేశాను. ఆ బిడ్డే భూమి. తన వాళ్ళను వెతుక్కుంటూ హైదరాబాద్కి వచ్చింది. నువ్వే తన కన్న తండ్రివని తెలిసినా కూడా ఈ నిజాన్ని నీ దగ్గర దాచిపెట్టి ఒక అనాథలాగా ఈ ఇంట్లో ఉంటుంది అని చెప్పి శోభచంద్రలాగా శరత్చంద్రకి భూమి చెబుతూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నీకు భూమి నీ కూతురు అన్న విషయం నమ్మకం లేకపోతే రేపే DNA test చేయించి నిరూపించుకో శరత్చంద్ర అని చెప్పి అలా శోభచంద్ర చెప్పినట్టుగా భూమి చెబుతూ ఉంటుంది. అవసరం లేదు శోభ, నేను ఇప్పుడు నీ మాట విని DNA test చేయిస్తే అప్పుడు అది నిన్ను అనుమానించినట్టు అవుతుంది. నువ్వు చెప్పావు కాబట్టి ఖచ్చితంగా భూమి మన బిడ్డే అయి ఉంటుంది. అందుకే భూమిని చూడగానే తనకు నాకు మధ్య ఏదో బంధం ఉన్నట్టుగా అనిపించింది అని చెప్పి, ఇన్ని రోజులు నా కూతురు ఎన్నో కష్టాలు అనుభవించింది. ఇప్పుడు నా కూతుర్ని కాలు కింద పెట్టకుండా కంటికి రెప్పలాగా చూసుకుంటాను, ఈ ఇంటికి మహారాణిని చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా బిడ్డ భూమికి మాత్రమే ఆస్తిలో హక్కుంది. తనే ఈ కోట్ల ఆస్తికి వారసురాలు. నక్షత్ర నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కాదు కాబట్టి తనకి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పి అలా శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో శరత్చంద్ర అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పి అలా మీరాని వాటర్ తీసుకురమ్మని చెప్పి భూమి మొహం మీద వాటర్ చల్లుతాడు. ఇక కొద్దిసేపటికి ఏమైంది అంకుల్ అని చెప్పి భూమి స్పృహలోకి వస్తుంది. అంకుల్ కాదమ్మా, నాన్న. ఇకపై ఎప్పుడు కూడా నువ్వు నన్ను నాన్న అనే పిలువు. ఇప్పుడే శోభ నీ ఒంటి మీదకు వచ్చింది. నువ్వే నా కన్న కూతురు అన్న విషయం తను చెప్పేసింది. ఎందుకమ్మా ఇన్ని రోజులు నేనే నీ కన్న తండ్రి నన్ను తెలిసినా కూడా ఎందుకు నువ్వు ఆ నిజాన్ని నాతో చెప్పలేదు అని చెప్పి అలా శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి నాన్న అంటూ శరత్చంద్రను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. చూడు తల్లి, ఇన్ని రోజులు నువ్వు ఒక అనాథలాగా పెరిగావు, కానీ ఇకపై అలా జరగడానికి వీల్లేదు. రేపే నీకు పట్టాభిషేకం జరిపిస్తాను, నిన్ను నా వారసురాల్లాగా ప్రకటిస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ శరత్చంద్ర భూమిని గదిలోకి పంపించేస్తాడు. ఆ తర్వాత అపూర్వతో నేను నీతో కొంచెం మాట్లాడాలి అపూర్వ అంటూ శరత్చంద్ర అపూర్వని గదిలోకి తీసుకుని వెళ్తాడు. చూడపూర్వ, శోభ నాకు ఒక విషయం చెప్పింది, నక్షత్ర నా రక్తం కాదని. శోభ ఎందుకు అలా చెప్పిందో అర్థం కావడం లేదు. అంటే నక్షత్ర నాకు పుట్టిన కూతురు కాదా అని చెప్పి శరత్చంద్ర అపూర్వని నిలదీస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. అసలు భూమి అలా ఎలా చెప్పింది? ఇప్పటి వరకు నక్షత్ర బావకు పుట్టిన కూతురు కాదన్న విషయం నాకు తప్ప మరెవరికీ తెలీదు. అటువంటిది ఆ భూమికి ఈ విషయం ఎలా తెలిసిందా అని చెప్పి అపూర్వ ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్ప అపూర్వ, ఎందుకు శోభ అలా చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అది కాదు బావా, ఎంతైనా నేను నీకు రెండవ భార్యను కదా, శోభ అక్క నీకు మొదటి భార్య, నీకు శోభ అక్కకు పుట్టిన కూతురు భూమి అయితే ఈ ఆస్తి మొత్తం భూమికే చెందుతుంది కదా. మరి రెండవ భార్యనైనా నాకు కానీ నా కూతురుకు కానీ అప్పుడు ఎటువంటి హక్కులు ఆస్తి మీద ఉండవు. నువ్వు భూమి జాలిపడి దయతలిచి ఏమైనా ఇస్తే తప్ప మాకు ఆస్తి మీద ఎటువంటి హక్కు లేదు. అందుకే శోభ అక్క నక్షత్ర నీ రక్తం కాదని, ఆస్తిలో తనకు ఏ విధమైన వాటా చెందదని ఆ విధంగా చెప్పిందేమో బావా అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. అంతేనా, లేదంటే నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, నీ దగ్గర నేనేం దాస్తాను, నా ప్రేమనే నువ్వు అనుమానిస్తున్నావా బావా అంటూ అపూర్వ కన్నీళ్ళు పెట్టుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. లేదు అపూర్వ, శోభ అలా అనేసరికి ఊరికే అలా అడిగానంతే, నీ గురించి నాకు తెలీదా అని చెప్పి నువ్వు అన్నట్టుగా శోభ అన్న అర్థం అదే అయి ఉంటుంది అంటూ అలా శరత్చంద్ర అపూర్వని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అమ్మయ్య, టెన్షన్ గడిచింది. ఎక్కడ నక్షత్ర బావ కూతురు కాదన్న విషయం బయటపడిపోతుందేమోనని చాలా టెన్షన్ పడిపోయాను. అయినా అసలు భూమికి ఈ నిజం ఎలా తెలిసిందా అని చెప్పి అపూర్వ ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. శరత్చంద్ర పడుకున్న తర్వాత అపూర్వ భూమి రూమ్కి వస్తుంది. ఇక భూమి రూమ్కి వచ్చి, అసలు నువ్వు ఏం చేయమంటే ఏం చేసావు, ఎందుకలా మోసం చేశావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి, ఏంటి మమ్మీ నువ్వు చెప్పమనగానే నువ్వు చెప్పమన్నట్టుగా నేను ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాయమని చెప్పేస్తాను అనుకున్నావా? మోసం చేయడం నీకు మాత్రమే తెలుసు అనుకుంటున్నావా? నాకు కూడా తెలుసు. నీకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని అనుకున్నాను, అందుకే ఇలా చేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, అవును ఎందుకు నువ్వు మీ నాన్నతో నక్షత్ర తన రక్తం కాదని చెప్పావు అని అంటూ ఉంటే, నేనన్నది నిజమే కదా మమ్మీ, నక్షత్ర నీకు పుట్టిన కూతురు మాత్రమే, కానీ నాన్నకి కూతురు కాదు కదా, అందుకే అలా చెప్పాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతురు బావకి పుట్టకపోవడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ నీ గురించి ఇంత తెలుసుకున్నాను, ఈ విషయం తెలుసుకోలేను అనుకుంటున్నావా? జైలుకి వెళ్ళిన నీ మొదటి భర్త గుర్తున్నాడా? నీ మొదటి భర్త జైలుకి వెళ్ళినప్పటికీ నువ్వు గర్భవతి అయ్యావు. ఆ విషయాన్ని దాచిపెట్టి ఆస్తి కోసం మా అమ్మని చంపేసి మా అమ్మ స్థానంలోకి వచ్చావు. అప్పటికే గర్భవతివైన నువ్వు నాన్న వల్లే గర్భవతి అయ్యావని నమ్మించి నక్షత్రాన్ని నాన్న కూతురిగా పెంచుతున్నావు అని చెప్పి భూమి అపూర్వ అసలు నిజ స్వరూపాన్ని బయట పెట్టేస్తుంది. ఈ విషయాలన్నీ నీకెలా తెలిసాయని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నాకెలా తెలిసాయనేది సమస్య కాదు మమ్మీ, ఇకపై నువ్వు నీ కూతురు నేను చెప్పినట్టుగా వినాలి. మీ జుట్టు నా చేతుల్లో ఉంది. తోక జాడించాలని ప్రయత్నిస్తే నాన్న ముందు నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టేస్తాను అని చెప్పి భూమి అపూర్వని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఏమీ చేయలేక సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర నక్షత్ర బర్త్డే కావడంతో ఇక వచ్చిన గెస్ట్లందరి ముందు కూడా భూమిని వారసురాల్లాగా ప్రకటించి భూమి పేరు మీదకి ఆస్తి మొత్తాన్ని కూడా రాసిచ్చేస్తాడు.